పెనుగంచిప్రోలు గ్రామ రక్షిత మంచినీటి సరఫరా పైప్ లైన్ శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఇటీవల వచ్చిన వరదల కారణంగా పెనుగంచిప్రోలు మంచినీటి పైప్ లైన్ దెబ్బతిన్నదే. దాని మరమ్మతు పనులను మంగళవారం ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య స్థానిక నాయకులు మరియు అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా సాధ్యమైనంత తొందరగా మరమ్మతు పనులు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య అధికారులకు ఆదేశించారు. కార్యక్రమంలో సర్పంచ్ వేల్పుల పద్మకుమారి మరియు గ్రామ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.